Hi, welcome to my channel. అయితే ఏంటంటే ఇక్కడ చిన్న జోక్ ఏం జరిగిందనమాట నాకు. ఏ లేదు, ప్రెసిడెంట్ ఈ మైక్ కనిపిస్తుంది కదా, ఈ మైక్ నేను తీసుకోవడం జరిగిందనమాట కొత్తగా. యాక్చువల్ చెప్పాలంటే నా దగ్గర ఇయర్ఫోన్స్ కూడా ఉన్నాయి. దీంతో పాటు నా దగ్గర శాంసంగ్ earphones కూడా ఉండేవి. అయితే ఏంటంటే నాకు తెలియదు అనమాట ఇయర్ ఫోన్స్లోని మైక్ అనేది ఉంటుంది అంటే మైక్ ఉంటుందని తెలుసు కానీ బట్ అది అది అంటే మైక్ కనెక్ట్ చేసేవాడిని ఇయర్ఫోన్స్ ద్వారా వచ్చేది. కానీ settings on చేయాలన్నమాట. earphones connect చేసేటప్పుడు మైక్ యొక్క settings అనేది on చేయాలి. ఆ ఆప్షన్ నాకు తెలియదు. ఈ మైక్ అది కనెక్ట్ అనేది on చేయకపోతే earphones అనేవి మైక్ అనేది వాయిస్ అనేది రికార్డ్ అవ్వదు అనమాట ఇయర్ ఫోన్స్లోనే. అప్పుడు నాకు settings తెలియక నేను ఏం చేశాను, మామూలుగా పెట్టేశాను. అంటే ఇది ఈ ఫోన్కి ఇది సపోర్ట్ చేయట్లేదు అనేసి మైక్ అనేసి నేను earphones అనేవి యూస్ అనేది చే చేయలేదు ఇంతవరకు వచ్చి. మైక్ లేదని చెప్పేసి టూ హండ్రెడ్ పెట్టేసి మైక్ తీసుకున్నాను అనమాట. అది ఈ దీని mic settings ఇది ఇది కూడా కనెక్ట్ అవ్వాలంటే mic settings చేయాల్సిందే, on చేయాల్సిందే. అప్పుడు వీడియో చూసి నేను మైక్ సెట్టింగ్స్ని on చేయడం జరిగిందనమాట. అప్పుడు తెలిసింది earphones అయినా సరే కనెక్ట్ చేసుకోవచ్చు, దానికైనా mic settings అనేది on చేయాలి అని సరే అప్పుడు నాకు తెలిసింది. అది ముందే తెలుసుంటే earphones అనేవి తీసుకోకపోదునేమో. అది ఏంటంటే మనం కెమెరా ఉంటుంది కదా, కెమెరా వీడియో మా నార్మల్ ఫోన్ కెమెరా ఉంటుంది కదా, అందులోనే వీడియో సెట్టింగ్స్లోని పైనుంచి స్క్రోల్ చేస్తే అక్కడ ఎక్స్టర్నల్ ఎక్స్టర్నల్ మైక్ అనేటువంటి ఒక ఆప్షన్ వస్తుంది అన్నమాట. earphones connect connecting అనేది చేసినప్పుడు దాన్ని మనం సెలెక్టింగ్ అనేది చేసుకోవాలి. అలాగే ఇది కూడా సేమ్ ఉంది, ఏ మైక్ అయినా సరే ఎక్స్టర్నల్ మైక్ అనేది on చేయాలి. ఇక ఓపెన్ కెమెరా లాంటి యాప్స్లో అయితే వీడియో సెట్టింగ్స్లో వెళ్తే ఆడియో సోర్స్ అనేటువంటి ఒక ఆప్షన్ ఉంటుంది. దాంట్లో మనం ఎక్స్టర్నల్ ఎక్స్టర్నల్ మైక్ని మనం సెలెక్టింగ్ చేసుకోవాలన్నమాట. అప్పుడే ఫోన్ యొక్క అసలు మైక్ కాకుండా, ఫోన్లోని ఇన్బుల్ట్ అయినటువంటి మైక్ కాకుండా బయట మైక్ అనేది ఎక్స్ పని చేయాలంటే ఆ ఎక్స్టర్నల్ మైక్ అనే ఆప్షన్ సెలెక్టింగ్ చేసుకోవాలి. అది ఓపెన్ కెమెరాలో అయితే ఆడియో సోర్స్ అనేటువంటి ఒక సెట్టింగ్లో ఉంటుంది. మా నార్మల్ కెమెరాలో అయితే వీడియో సెట్టింగ్స్లోకి వెళ్తే ఆటోమేటిక్గా చూపిస్తుంది ఎక్స్టర్నల్ మైక్ అని. అది on చేసిన తర్వాత బయట ఏ మైక్ అయినా వర్కింగ్ అయితే చేయడం అనేది జరుగుతుంది అన్నమాట. ఈ విషయం మనకు తెలియక ఏం జరిగిందంటే <laughs> earphones ఉంచుకోవడం, మంచి earphones కూడా ఉంచుకొని కూడా నేను మామూలుగా కెమెరాతోటి వీడియో రికార్డింగ్ చేస్తా, అంటే నార్మల్ ఫోన్ యొక్క మైక్ తోటే నేను మామూలుగానే వీడియో రికార్డ్ చేసేవాడిని. అదంతా మంచి audio quality అయితే వచ్చేది కాదు, ఎందుకంటే ఫోన్ దూరంగా పెట్టాలి, గట్టిగా మాట్లాడాల్సి వస్తుందన్నమాట.
audio quality అయితే సరిగ్గా అయితే రాలేదు. కానీ ఇప్పుడు నాకు ఇప్పుడు తెలిసింది, ఇది కూడా చెప్పాలంటే ఇది మైక్ ఎలా ఉందో ఇది కూడా దగ్గర దగ్గర సేమ్ వస్తుంది వాయిస్. ఇది చూస్తే రెండు వందల రూపాయలు, ఇది చూస్తేనేమో సిక్స్టీ రూపీస్ అంత ఇయర్ఫోన్స్. ఇది దగ్గర దగ్గర ఇది ఒక హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే ఇది ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వస్తుంది audio quality. అనవసరం కొన్నాను అనిపిస్తుంది అన్నమాట. ఓకే, నో ప్రాబ్లం, ప్రాబ్లం అయితే లేదు. దాంతో పోలిస్తే ఇది పర్వాలేదు నాయిస్ పరంగా చాలా వరకు. ఎందుకంటే దీనికి స్పాంజ్ అని చూసావా, ఇది స్పాంజ్, మైక్ స్పాంజ్, ఇది చాలా వరకు నాయిస్ని కంట్రోల్ చేస్తుంది అన్నమాట. అంటే హిస్సింగ్ సౌండ్స్ని కావచ్చు, ఫ్యాన్ సౌండ్స్ని కావచ్చు, గాలి యొక్క సౌండ్స్ని కావచ్చు, ఇది మనకి ఈ విండ్ విండ్ యొక్క సౌండ్స్ అన్నిటిని కూడా ఇది కంట్రోల్ చేస్తుంది. మైక్లో అలా ఉండదు. మైక్లో ఏంటంటే గస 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 అని సౌండ్ వస్తుంది. అది దాంతో పోలిస్తే ఇది చాలా వరకు బెటర్. ఓకేనా? అది కానీ తెలిసి ఉంటే అది చేద్దునేమో అందకల్లా అని అనిపించింది, అంత ఇంకేం కాదు. ఓకే, నో ప్రాబ్లం. మంచి మైక్ అయితే, మంచి క్వాలిటీ ఉన్న మైక్ ఇది, బాగానే ఉంది. టూ హండ్రెడ్ రూపీస్ అయినా సరే పర్వాలేదు, అంటే ఆ కాస్ట్కి పర్వాలేదు అనమాట. దీనికన్నా మంచి మంచి ఉన్నాయి, కానీ మన దగ్గర అంత బడ్జెట్ లేదు కదా, కాబట్టి అందకల్లా ఏదో ఒకటి అలా అడ్జస్ట్మెంట్ అయిపోవడమే. ఓకేనా? కొంత అంటే మన ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసాం, మన దగ్గర బడ్జెట్ లేదు అనుకున్నప్పుడు ఇలాంటి మైక్స్ మనం తీసుకోవాలి. దీన్ని యూజ్ చేస్తూ మన ఛానల్ డెవలప్ అవుతుంది, మనకి ఏదైనా దొరుకుతుంది కాస్త మనీ అంటే అప్పుడు మనం పెట్టుబడి పెంచుకుంటూ పోవాలన్నమాట. ముందే పెట్టుబడి పెట్టేస్తే అది ఉంటే పెట్టుకోవచ్చు, కాదని చెప్పను, కానీ మన దగ్గర లేదు కాబట్టి మనం నార్మల్గా అలా చేసుకుంటూ ముందుకు వెళ్ళాలన్నమాట. కానీ నాకున్న బడ్జెట్కి ఇది బెస్ట్ అని చెప్పచ్చు, నో ప్రాబ్లం. స్టార్టింగ్ అదే స్టార్టింగ్ కొత్తగా స్టార్ట్ చేస్తున్న వాళ్ళకి, డబ్బు లేదు అంత బడ్జెట్ లేదు అనుకున్న వాళ్ళకి ఇదైతే ఈ మైక్ అయితే ఓకే. ఇదైతే మీషోలో అయితే తీసుకున్నాను అనమాట. టూ హండ్రెడ్ రూపీస్ ఇది. ఇది టూ హండ్రెడ్ రూపీస్ అంటే నాకు ఆఫర్లో ఇది వన్ సెవెంటీకి అయితే వచ్చింది అది. ఓకేనా? అదన్నమాట పాయింట్, ఇంకేం కాదు. కాబట్టి అంటే సెట్టింగ్స్లో వెళ్ళి మనం ముందెళ్ళి సెట్టింగ్స్లో ఆన్ చేసుకోవాలి. అది ఓపెన్ కెమెరా లేదా ఆడియో సోర్స్ అని ఉంటుంది. ఆడియో సోర్స్లోనే ఎక్స్టర్నల్ మైక్ని ఎంచుకోవాలి. ఇక నార్మల్గా నార్మల్ కెమెరాలోనే అయితే వీడియో సెట్టింగ్స్లోకి వెళ్తే మీకు ఆటోమేటిక్గా చూపిస్తుంది. అది సెట్టింగ్స్లో అయినా చూపిస్తుంది ఎక్స్టర్నల్ మైక్ అనే ఆప్షన్. లేదు అంటే పైనుంచి వీడియో అంటే వీడియో చూపిస్తుంది కదా, ఆ వీడియోలో పైన స్క్రోలింగ్ చేయాలి మనం. వీడియో యొక్క ఏదో ఫ్రేమ్ కనిపిస్తుంది కదా, అందులో పైనుంచి స్క్రోల్ చేస్తే మనకి కనిపిస్తుంది అన్నమాట ఎక్స్టర్నల్ మైక్ అనే ఆప్షన్. ఇదైతే అదైతే మోటో మొబైల్ అన్నమాట. ఇందులో అయితే పైనుంచి స్క్రోల్ చేసినప్పుడు కనిపిస్తుంది సెట్టింగ్ నాకు అది. ఓకే అయితే బాయ్.